నేను ఎక్కబోయే బండి ఇదే మహీంద్రా. మనం చెప్పాను కదా, ఇబ్రహీంపట్నం వచ్చిన తర్వాత మహీంద్రా బండి ఎక్కుతా అని. అది లేటెస్ట్ బండి. ఈ విధంగా ఉండింది, చూపిస్తాను. లోపల ఏ విధంగా ఉండితే ఇది ఇంకా ఇంకా బాగా చూపిస్తాను. ఆఫ్ చేయనా? చాలా చాలా ఫీచర్ ఉన్నాయి ఫ్రెండ్స్. దీనికి ఏ విధంగా అంటే దీనికి ఏసీ కూడా మనకు ఆన్లోనే ఉంది, ఆఫ్ ఉంది. ఇది ఏసీ స్విచ్. లో హై అంటే హై, లో అంటే లో. దీని ఏమో ఏసీ అడ్జస్ట్మెంట్, మన కింద కొట్టాలా బయట కొట్టాలనేది. ఇదేమో బ్లోయర్. దాని తర్వాత బండి ఆన్ చేసింది, ఇది ఆన్ అయింది. దీని తర్వాత ఇది ఏంటంటే టెంపరేచర్, మనకు ఏ విధంగా టెంపరేచర్ ఏసీ ఏ విధంగా కావాలనేది. దీనికి ఏ విధంగా అంటే దీనికి మళ్ళీ ఇంకా ఫీచర్స్ ఇచ్చిండు. The best cabin అని చెప్పొచ్చు. పడుకోవడానికి కూడా మనిషికి చాలా బాగుండింది. ఇదేమో వంట చేసుకోవడానికి గ్యాస్ కూడా తెచ్చుకున్నాను. ఇప్పుడే వంట చేశాను, బయట రెడీగా ఉంది. దాని తర్వాత సాయంత్రం కూడా తినేయడమే. ఇక్కడికి వచ్చాము ఎన్సీఎల్ నాగార్జున కొవ్వాడ ఎన్సీఎల్ అన్లోడింగ్ పాయింట్కి. 2 రోజులు అయింది, చేసేదేం లేదు. కొన్ని కొన్నిసార్లు ఇలా జరుగుతూనే ఉంటాయి. కానీ నా బెస్ట్గా దీంట్లో బాగా కంఫర్టబుల్గా అనిపించింది ఏంటంటే the best cabin అనేది చాలా పెద్దగా ఉంది, చాలా వెడల్పు ఉంది, ఒక చిన్న మినీ రూమ్ లాగే ఉంది. ఈ లైలాండ్లో టాటాలో కూడా చూసినా కానీ ఏం పెద్దగా అంతగా అనిపించలేదు, అంతే కదనా? మళ్ళీ ఇది ఎయిర్ పైప్ ఫ్రెండ్స్, నేను చూపిస్తారండి. ఎయిర్ పైపు ఈ విధంగా మన దుమ్ము, మన సిమెంట్ యొక్క సిమెంట్ యాస్ తోలుతాం కదా, ఏమైనా దుమ్ము ఉంటే మాత్రం లోపల బండి లోపల క్లీన్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు మనం బండి నీట్గా ఉంచుకుంటేనే మనకు కూడా చాలా హ్యాపీనెస్గా అనిపించింది. దీనికి 3 స్విచ్లు ఉంటాయి, టర్బో, హెవీ, లైట్. మనం ఎప్పుడు బండి ఎంటీలో ఉన్నప్పుడు లోలోనే తోలాలి. కొంచెం బండి మెరకలు కానీ ఏమైనా వస్తే మాత్రం హెవీలోనే తోలాలి. ఇది టర్బో ఏంటంటే మళ్ళీ ఘాట్ రోడ్డు ఎక్కడ వస్తే మాత్రం టర్బో వేసుకోవాలి మనం కంపల్సరీగా. మరీ అంత అవసరం ఏం లేదు. అన్ని ఫీచర్స్ ఇంకా యాజ్ టీజ్గా లైలాండ్లో కానీ అశోక్ లైలాండ్లో కానీ ఉన్నట్టు విధంగానే ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు మనకు. ఆరను. Thanks for you watching friends. ఈ విధంగా మంచి కంఫర్టబుల్ ఇచ్చిండు క్యాబిన్ పరంగా అయితే. బండి మనిషికి తోలుకోవడానికి కూడా సీట్ పర్ఫార్మెన్స్ కూడా బాగానే ఇచ్చిండు. దీనికి ఇంకా ఇలాంటి ఫీచర్స్ ఇస్తాను అనుకోలే. హ్యాండిల్ పైకి అనుకోవచ్చు, కిందకు అనుకోవచ్చు, మన ఇష్టం, మన తోలే విధానం బట్టి. నాకైతే నాకు పైనే కావాలి, కొంచెం హైట్ కదా, మరీ అంత హైటే కాదులే. మనిషి తోలేటప్పుడు చాలా జాలీగానే ఉండాలి, మన ఇష్టం. చాలా నాకైతే మహీంద్రా ఇప్పుడు తోలలే నేను, ఫస్ట్ సారి తోలడం. ఫస్ట్ సారి తోలినా కూడా నా బెస్ట్గా నడిచింది, నా బెస్ట్. నేను ఇప్పుడు తోలింది లైలాండ్ టాటానే. భారత్ బెంజే టిప్పర్ తోలిన, మనం టిప్పర్ ఒక వీడియో పెట్టినా కదా, అది భారత్ బెంజే. Thanks for you watching friends, ఉంటాను. ఇంకేమైనా కావాలంటే నన్ను కొంచెం ఫాలో చేయండి. బండి ఆన్ చేయమంటారు, ఒకసారి ఆన్ చేస్తున్నానండి. నేను వెనకాల బండి వెనకాల ఉందండి ఇది. ఇది సౌండ్ ఎలా ఉండింది చూడండి.
ఏసీ కావాలంటే ఇది. వస్తుందా? ఫోర్లో కావాలంటే ఫోర్లో పెట్టుకోవచ్చు. బెస్ట్ ఫీచర్ పరంగా బాగా నచ్చింది ఫ్రెండ్స్. బండి కొంచెం మూవ్ చేసి చూపిస్తాను, అక్కడ చూడండి. బండి పర్ఫార్మెన్స్ పరంగా అయితే బాగా నచ్చింది నాకు. బండి పర్ఫార్మెన్స్ అయితే నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఈ లో కాబట్టి అన్నీ బాగానే ఉన్నాయి. Thanks for your watching, friends. ఉంటాను, బాయ్. కట్ చేశానా?